రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ మదనపల్లిలో ఉండే శంషాబాద్ దగ్గర ఇక్కడైతే బన్నీ breed కి సంబంధించిన లోడ్ అయితే దిగిందని చెప్పారు. చూసుకోవచ్చు, మొత్తం కూడా 9 గేదెలు సేల్కున్నాయండి. బన్నీ breed కి సంబంధించిన 9 గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయి. చూసుకోవచ్చు. ఈ రోజు మార్నింగ్ దిగాయి గుజరాత్ నుంచి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీటి పాల కెపాసిటీ వచ్చేసి 10 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. చూసుకోవచ్చు. 1,00,000 రూపాయల నుంచి 1,60,000 వరకు ఉన్నాయంట. 1,20,000 ఉంది, 1,30,000 ఉంది, 1,40,000 ఉంది, 1,50,000 ఉంది, 1,60,000 ఉంది. మీకు అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేట్ ఉంటుంది. అది పాలు ఇచ్చే కెపాసిటీని బట్టి, అట్లాగే మనకి ఎన్నో ఈతని బట్టి కూడా రేట్ అనేది మారుతుంటుంది. మీకు ఎవరికైనా bufffaloes కావాలంటే, బన్నీ breed కి సంబంధించిన bufffaloes కావాలంటే నేరుగా రావచ్చండి. ఇప్పుడు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా మనకి 10 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కనబడుతున్నాయి కదా. అన్ని కూడా రెండో ఈత మూడో ఈత గేదెలు ఉన్నాయని చెప్పారు మనకి. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. పాలు దారులు 4 దారులు ఇక్కడ చూసుకోండి. గ్యారంటీ కూడా 20 డేస్ గ్యారంటీ ఉంది. 20 రోజుల వరకు అయితే పాల గ్యారంటీ కూడా ఇస్తామని చెప్తున్నారు కిషన్ భాయ్. మీకు ఎవరికైనా bufffaloes కావాలంటే, బన్నీ breed కి సంబంధించిన bufffaloes కావాలంటే మాత్రం నేరుగా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. 1,00,000 రూపాయల నుంచి 1,60,000 వరకు ఉన్నాయంట గేదెల రేట్లు. నేరుగా వచ్చి పాలు చెక్ చేసుకోండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అన్ని క్వాలిటీలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఈరోజు మార్నింగ్ దిగాయండి గుజరాత్ నుంచి. 9 గేదెలు ఉన్నాయి. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మన ఇన్స్టా పేజ్ అయితే ఫాలో అవ్వండి. Thank you very much. ఇటు సైడ్ కూడా ఒక 3 గేదెలు ఉన్నాయి, చూపిస్తాం. ఇక్కడ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. పచ్చిగడ్డి కుట్టి కొట్టకుండా అట్లే తినేస్తున్నాయి. మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి. కావాలంటే నేరుగా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you.